Daiva stuti భక్తి సుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీహరి సంస్తుతి మత్త కోకిల వృత్త పద్యములు స్వీయ రచన పఠనము. శేషశాయి హరి రమాధవ చిన్మయా స్థితి కారక దోషముల్ హృది నెల్చకన్ ప్రభు తోడు నీడగనుండుమా శోషణంబును నర్చి పాపము శుద్ధ పరాత్పర బ్రోవగా వేడదన్ వేషభాషల దిద్దుమా కృప వేద వేద్య మోహన రూపక శేషశాయి హరి రమాధవ చిన్మయ స్థితికారక దోషముల్ హృది నెంచకన్ ప్రభు తోడు నీడగనుండుమా. శ్రీకృష్ణ పరమాత్మ సంస్తుతి మత్తేభ వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. మురళీగాన విలోల కృష్ణ తమ సన్మూర్తిని సదా ధ్యానించదన్ పరమాత్మా పరమాప్త భక్త సులభ బ్రహ్మాండ భాండోదరా దరహాసాంచిత దివ్య రూపగా మహోదార యశోదాత్మజ సురసంసేవిత జ్ఞానగీత నిడు సంస్తుత్యాత్మక శ్రీహరి. శ్రీ మహాలక్ష్మీ సంస్తుతి మత్తేభ వృత్తపద్యములు స్వీయ రచన. హరికిన్ పట్టపురాణి వైవరలు నిత్యానంద సంధాయిని కరుణన్ బ్రోచెద వీవు భక్తులను సంకల్పార్ధదా మాధవీ సురసంసేవిత దివ్యమూర్తి సిరి విశుద్ధాత్మికా భక్తి నీ సరసీజాంఘ్రియుగంబు గొల్తు సతమున్ సంరక్షణం చేయుమా.
హరికిన్ పట్టపు రాణివై వరలు నిత్యానంద సంధాయిని నీ సరసీజాంగ్రియుగంబు గొల్తు సతమున్ సంరక్షణం చేయుమా. ఆ ఆ ఆ ఆ.